ఓకేనా సార్? రైట్. మరి ఇక్కడ సతీ ఆచారాన్ని గుర్తించారని మాట్లాడుకున్నాం. వరి ధాన్యం అవశేషాలు గుర్తించారు, అంటే వరి పంట అవశేషాలు. మరి ఇంకేంటి సార్ అంటే కంచు స్కేలు, కంచు స్కేల్ లేదా బ్రాంజ్ స్కేల్ కూడా ఎక్కడ సార్ అని అంటే నాన్న మరి లోథాల్ అనే ప్రదేశంలోనే. అలాగే ఇంకేంటి సార్ అని అంటే హోమగుండ విశేషాలు కూడా ఎక్కడ సార్ అంటే ఇక్కడే. పాచికలు ఎక్కడ సార్ అన్న లోతాలే. మరి చదరంగం బోర్డు ఎక్కడన్నా సార్ అన్న లోతాలేనన్న. ఇవన్నీ ప్రదేశాలు ఎక్కడ సార్ అంటే లోతాల గుర్తించడం జరిగింది. మరి లోథాల్ తర్వాత ఏ ప్రాంతం గురించి మాట్లాడతాం సార్ అంటే కాళీబంగన్. మరి కాళీబంగన్ అనే ఈ ప్రదేశాన్ని రాజస్థాన్లోని గగ్గర్ నది ఒడ్డున ఏ ఘోష్ మరియు బీబీ లాల్ అనే వ్యక్తులు కనుగొనడం జరుగుతుంది సార్. మరి ఈ కాళీబంగన్ అనే ఈ ప్రదేశం, అసలు కాళీబంగన్ అంటే ఏంటి సార్ అంటే నల్లటి గాజులు అని అర్థం. మరి కాళీబంగన్ గురించి ఇక్కడ గుర్తించిన అంశాలు ఒకటి ఏంటి సార్ అంటే ఒంటె అవశేషాలు. నిన్న అడిగిన క్వశ్చన్, నిన్న అడిగాడు ఎగ్జామ్లో జరిగిన క్వశ్చన్ ఏంటి సార్ అంటే మరి నాగలితో దున్నిన గుర్తులు ఎక్కడని అడిగాడు నాన్న. కానిస్టేబుల్కి అడిగాడు ప్రీవియస్ కానిస్టేబుల్లో, మొన్న ఆంధ్రప్రదేశ్లో జరిగిన పీసీ మెయిన్స్లో అడిగాడు నాన్న. మరి ఏంటి సార్ అంటే నాగలితో దున్నిన గుర్తులు ఎక్కడ సార్ అంటే కాళీబంగనే. ఓకేనా సార్? రైట్. నెక్స్ట్ ఒంటి అవశేషాలు ఎక్కడన్నా కాళీబంగనే, హోమగుండ విశేషాలన్నా కాళీబంగనే, మరి నల్లటి గాజులన్నా ఎక్కడ సార్ అంటే కాళీబంగన్. ఓకేనా సార్? రైట్. మరి కాళీబంగన్ తర్వాత నెక్స్ట్ ప్రాంతం ఏంటి సార్ అంటే మరి నెక్స్ట్ రోపార్. రోపార్ అనే ఈ ప్రాంతం పంజాబ్లోని సట్లజ్ నది ఒడ్డున ఉంటుంది నాన్న. ఇక్కడ ఏంటి సార్ అంటే యజమాని కుక్క, అతని పెంపుడు కుక్క అస్థికలను గుర్తించడం జరుగుతుంది. రోపార్ను కనుగొంది వైడి శర్మ, యజ్ఞదత్ శర్మ. ఓకేనా సార్? రైట్. నెక్స్ట్ ప్రాంతం వచ్చేసి ఏంటి సార్ అంటే సుర్కటొడో. ఈ సుర్కటొడో అనే ఈ ప్రాంతాన్ని జేపీ జోషి అనే వ్యక్తి కనుగొంటాడు. ఎక్కడ సార్ అంటే గుజరాత్లో కనుగొన్నాడు సార్. మరి ఇక్కడ ప్రత్యేకత ఏంటి సార్ అని అంటే గుర్రం యొక్క అవశేషాలను గుర్తించారు సార్. మరి గుర్రం యొక్క అవశేషాలు, సింధు ప్రజలకు తెలియని జంతువు ఏంటంటే గుర్రం, కానీ అక్కడ గుర్రం యొక్క అవశేషాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. మరి రొమిల్లా థాపర్ అనే ఒక చరిత్రకారిని మాత్రం ఆమె ఏమంటదంటే అది గుర్రం కాదు, అది కంచర గాడిద అని చెప్పడం జరిగింది. ఓకే రైట్, కంటెంట్లోకి వచ్చేయండి. మీకు బిట్టు మాత్రం గుర్రం అవశేషాలు ఎక్కడని అంటాడు. ఎక్కడ సార్ అంటే సుర్కటొడో. కానీ సింధు ప్రజలకు తెలియని జంతువు ఏంటంటే గుర్రం. సింధు ప్రజలకు తెలియని లోహం ఏంటంటే ఇనుము. సింధు ప్రజలకు తెలియని పంట ఏంటంటే చెరుకు. మూడు ఒక దగ్గర నీకు చెప్పడం జరిగింది. తెలియని లోహం ఇనుము, తెలియని పంట చెరుకు, తెలియని జంతువు అయితే ఏంటి సార్ అని అంటే గుర్రం నాన్న. ఓకేనా సార్?